51 శక్తిపీఠాలలో 47వ శక్తిపీఠం ఏమిటంటే వక్రేశ్వరీదేవి శక్తిపీఠం. పశ్చిమ బెంగాల్లోని బీర్భూమ్ జిల్లా పాపహరి నది ఒడ్డున ఉన్న దూబ్రాజ్పూర్ స్టేషన్ దగ్గరగా ఒక అత్యంత దైవికమైన శక్తిపీఠం దాగి ఉంది. అదే వక్రేశ్వరి దేవి శక్తిపీఠం. ఇక్కడే సతీదేవి కనుబొమ్మల మధ్య భాగం పడి ఈ భూమిని శక్తితో నింపింది. అమ్మవారు Mahishamardini రూపంలో, భైరవుడు వక్రనాథుడు రూపంలో పూజలు స్వీకరిస్తారు. దక్షయజ్ఞంలో సతీదేవి తన శరీరాన్ని అగ్నికి అర్పించగా శివుడు ఆ బాధను తట్టుకోలేక సతీదేవి శరీరాన్ని మోస్తూ ప్రపంచమంతా తిరుగుతారు. విష్ణువు సుదర్శన చక్రంతో ఆ శరీరాన్ని 51 భాగాలుగా విభజించారు. అందులో కనుబొమ్మల మధ్య భాగం పాపహర నది తీరంలోని ఈ పుణ్యభూమిలో పడటంతో ఇది శక్తిపీఠంగా మారింది. అమ్మవారి Mahishamardini రూపం దుర్మార్గాన్ని నాశనం చేసే, అధర్మంపై ధర్మాన్ని నిలబెట్టే శక్తి యొక్క పరాకాష్ఠ. పాపహర నది తీరానికి వచ్చే ప్రతి భక్తుడు ఒక అద్భుతమైన శాంతిని అనుభవిస్తారు. అమ్మవారి విగ్రహం వీర రూపంలో కరుణతో నిండిన దివ్య చైతన్యం. ఇక్కడ పూజించినప్పుడు శత్రుదోషాలు తొలగిపోతాయని, అడ్డంకులు తొలగిపోతాయని, ధైర్యం పెరుగుతుందని, భయాలు పూర్తిగా అంతరించిపోతాయని భక్తులు చెప్పుకుంటారు. వక్రనాథ భైరవుడు దగ్గర రక్షణ, శక్తి, ఆధ్యాత్మిక బలం లభిస్తుందని నమ్మకం. ఈ శక్తిపీఠంలో నవరాత్రుల్లో అమ్మవారి శక్తి అత్యంత ప్రభావంగా ప్రదర్శించబడుతుందని స్థానికులు చెబుతారు. Mahishamardini భక్తుని జీవితంలో ఉన్న నిరాశ, అన్యాయం, దుఃఖం వంటి అంధకార శక్తులను తొలగిస్తారని నమ్మకం. వక్రేశ్వరీదేవి శక్తిపీఠం అమ్మవారి రూపంలో శక్తి, కరుణ, ధైర్యం సమ్మిళితమైన ఒక అత్యంత పవిత్ర క్షేత్రం. సతీదేవి కనుబొమ్మల మధ్య భాగం పడి శక్తిని పొందిన ఈ స్థలం పాపహర నది ఒడ్డున వేల సంవత్సరాలుగా భక్తుల్ని రక్షిస్తూనే ఉంటారు.
ఓం శ్రీ మాత్రే నమః.